సహోదరులు, భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుద్ధానం యొక్క సాదృశ్యమునందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. రోమా 6:5. మనము ప్రతి విషయములోనూ వ్యక్తిగతంగాను సంఘమునందును యేసు ప్రభువును శిరస్సుగా నుంచుకొనుటకు నేర్చుకొనవలెను. మన వ్యక్తిగత ఏర్పాట్ల కొరకైన దేవుని పరిచర్య కొరకైనను ఆయన సన్నిధిలో మొరపెట్టుకొని తీర్మానించుకొనవలెను. సాధారణంగా పెద్ద సమస్యల నిమిత్తము మనము ప్రార్థించదము కానీ చిన్న విషయముల కొరకు ప్రార్థించము. ఆదివారపు పరిచర్య కొరకై 2-3 పర్యాయములు ప్రార్థించదుము కానీ బహిరంగ సువార్త నిమిత్తము ప్రార్థించము. మనము వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితములలో ప్రతి విషయంలో ప్రభును సంప్రదించవలెను. అప్పుడే నూతన జీవము మనలోనికి, కుటుంబంలోనికి, సంఘంలోనికి ప్రవేశించును. యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణపు అనుభవంలోనికి వచ్చినప్పుడే పునరుద్ధాన శక్తిని అనుభవించగలము. మనము తిరిగి జన్మించినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మరణ పునరుద్ధానంలోనికి మనము అంటుకట్టబడితిమి. అంటుకట్టబడినప్పుడు పులుపు పండ్లు ఫలించు చెట్లు తీయటి పండ్లను, చిన్న ఫలములు ఫలించు చెట్లు పెద్ద పండ్లను ఫలించును. ప్రభు అయిన యేసు మన పాపములను క్షమించటం మాత్రమే గాక ఆత్మీయముగా మనలను ఆయన మరణ భూస్థాపన పునరుద్ధానంలోనికి బాప్తిస్మమునందు అంటుకట్టి మన పాత స్వభావమునకు చనిపోగలుగునట్లు చేయుచున్నాడు.